నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడున్న రోజుల్లో అండి ఎవరికీ కూడా అప్పులు లేకుండా ఎవరూ లేరనమాట. అలాంటి అప్పులని మనం వెంటనే తీర్చుకోగలిగే మహాశక్తివంతమైన రోజు అండి రేపు. అంటే పద్నాలుగో తారీఖు ఈ నవంబర్ నెలలో వచ్చే మైత్రేయి మైత్రేయి ముహూర్తం అండి. అంటే కుబేర మైత్రేయి ముహూర్తం అని కూడా అంటారు. మనకి గురువారం నాడు కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. ఇంకా అలాంటి మైత్రేయి ముహూర్తం రోజున మనం గనక అప్పులని ఎవరేమైతే మనం అప్పులు తీసుకున్నామో వాళ్ళందరము కూడా తిరిగి వాళ్ళకి కనీసం ఒక చిన్న అమౌంట్నైనా సరే తిరిగి ఇవ్వగలిగితే నిమిషాలలో అండి, మనకి నిమిషాలలో కానీ రోజుల్లో క్షణాల్లో మన అప్పులన్నీ కూడా తీరిపోవడానికి మహాశక్తివంతమైన ముహూర్తం అని కూడా చెబుతూ ఉన్నారు మనకి పురాణాల్లో. అలాంటి రోజున మనం ఏం చేయాలి అనేది ఈరోజు చూద్దాం. ఇంకా ఈ రోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు పద్నాలుగో తారీఖు నవంబర్ నెలలో అంటే ఈ కార్తీక మాసంలో వచ్చే చాలా శక్తివంతమైన రోజండి. ఈ మైత్రేయి ముహూర్తం రోజున మనం ఎప్పుడూ కూడా ఇంతకుముందు కూడా తెలియజేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల అప్పులు, ఎన్నో లక్షల అప్పులు ఉన్నా కూడా అండి మనం కొంత అమౌంట్ని దేనికైనా సరే, ఎలాంటి అప్పులైనా సరే, అంటే మనం ఒక లోన్ తీసుకున్నాం, హౌసింగ్ లోన్ తీసుకున్నామని కానీ, లేదంటే కనుక బంగారం తాకట్లో ఉందని కానీ, మనకి ఎలాంటి అప్పులు రకరకాలుగా మనం అప్పులు బయట ఒక పర్సనల్ లోన్ తీసుకుని ఉంటాము, ఎలాంటి అప్పులున్నా కూడా వాటన్నిటికీ సంబంధించినంత వరకు కూడా ఈ ముహూర్తంలో కనుక కొంత అమౌంట్ని మనం తిరిగి పే చేయగలిగితే, అది ఎలాగక్క పే చేయటం, బ్యాంకులో కొంత అమౌంట్ అంటే ఒక వంద రూపాయలు, యాభై రూపాయలు, ఒక ఐదు వందలు, వెయ్యి రూపాయలు అనేది ఎలా పే చేయగలుగుతాము? ఇప్పుడంతా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయిపోయింది. ఇంత చిన్న చిన్న అమౌంట్ని మనం వాళ్ళకి వెళ్ళి పే చేయలేము. కాబట్టి అందుకోసం చేయవలసిన విషయం ఏంటి అని అంటే, రేపు సాయంత్రం అండి కుబేర కాలం. నిజంగా మనకి మూడున్నర నుంచి ఐదున్నర వరకు కూడా కుబేర కాలం అనేది ఉంటుంది గురువారం నాడు. అలాంటి కుబేర కాలం మటుకే కాకుండా మైత్రేయ ముహూర్తం కూడా కలిసి వస్తుందండి. అంటే రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల సమయంలో కనుక మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్.
మీకు ఎలాంటి అప్పులైతే ఉన్నాయో, అంటే బ్యాంకు లోన్ ఉందనుకోండి, బ్యాంకు లోన్కి విడిగా ఒక చిన్న బాక్స్ తీసుకోండి. అంటే ఇంతకుముందు పోయిన నెల కూడా మనం ప్రతి నెల కూడా ఇలా చెబుతూనే ఉన్నాము. చాలామంది అక్క ఇలాగ మళ్ళీ మైత్రి ముహూర్తం ఎప్పుడు వస్తుందో మాకు ఎలా తెలుస్తుంది అని మనం ప్రతిసారి కూడా ప్రతి నెల కూడా మనం తెలియచేస్తూనే ఉన్నామండి. మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వస్తుందని ముందు రోజే తెలియజేస్తున్నాం కాబట్టి పల్ ఆ రోజున మా ఇలాంటి హౌసింగ్ లోన్ తీర్చడానికి అని చెప్పేసి మనం ఒక చిన్న పర్సునో లేదంటే చిన్న డబ్బానో పెట్టుకుంటూ ఉంటాం. దాంట్లో అమౌంట్ని కొంచెం కొంచెంగా చేర్చడానికి. అలాగే హౌసింగ్ లోన్కి విజ విడిగా ఒక బాక్సు, గోల్డ్కి ఒక గోల్డ్ లోన్ ఉందనుకోండి, ఆ అప్పు తీర్చడం కోసం కొంచెం ఒక చిన్న ఒక చిన్న డబ్బా, లేదంటే కనుక ఇంకొక లోన్ ఏదైనా ఉంటే మీకు ఎలాంటి అప్పులు ఉంటే అలాంటి అప్పులు విడివిడిగా ఒక్కొక్క చిన్న చిన్న పర్సునో బాక్సునో పెట్టుకోండి. అందులో మీరు ఏం చేస్తారంటే రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు ఒక యాభై రూపాయలైనా సరే ఆ పర్సులో వేసి పెట్టండి. ప పర్సులోనో బాక్సులోనో మనం ఏదైతే తీసుకున్నామో అందులో వేసి పెట్టండి ఈ ముహూర్తంలో. ఎందువల్లంటే ఇలా చేస్తే కనుక మన అప్పులన్నీ కూడా వెంటనే తీరడానికి. చాలామంది అక్క అప్పులు పాలైపోయాను, అసలు చేతిలో డబ్బులు ఈ అప్పు తీర్చడం కోసం అనేది రెడీ చేసుకుంటున్నాను కానీ తీర్చలేకపోతున్నాను అనడానికి మనకి ఎన్నో రకాల ఆటంకాలు వస్తూ ఉంటాయండి. అందువల్ల అలాంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి నిజంగా మన అప్పు తొందరగా తీరడానికి మంచి అవకాశాలు కల్పించి మంచి రోజు అనమాట, మంచి ముహూర్తం అండి. అంతేకాకుండా మనం రాత్రి లోపండి, రేపు కుబేర కాలంలో కాలంలో ఈ పరిహారం చేసినా కూడా రాత్రిలోపు ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని ఒక ఐదు రూపాయల కాయిన్తో మీరు మీ వంటగదిలో ఇలా గనక నేను ఇప్పుడు చూపించే విధంగా కనుక మీరు వేసి పెడితే మీ అప్పులు తీర్చాలి అని అంటే మనం మనీ రావాలి కదండి. మనీ అట్రా మనీ మనకి ఆదాయం పెరగాలి. అలాంటి ఆదాయం పెరిగితేనే కదా మనకి తొందర తొందరగా మనం డబ్బులు అప్పులన్నీ కూడా తీర్చుకోగలుగుతాం. అందువల్ల అలాంటి అప్పులు తీరాలి అని అంటే కనుక మన ఇంట్లో మీ అందరికీ తెలిసే ఉంటుందండి, తెల్ల ఆవాలని మీరు చూసే ఉంటారు. తెల్ల ఆవాలు మీ అందరికీ తెలిసే ఉంటుంది. లేదంటే కనుక కొట్లో అడిగితే మీరు ఇస్తారనమాట. ఇంతకుముందు మనం వంటగదిలో ఆవాల డబ్బాలో ఒక ఐదు రూపాయల కాయిన్ని వేసి పెట్టండి అని చెప్పి పంచమి తిథి రోజున మన వీడియోలో మనం తెలియచేసాం. అందుకు చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చిందండి. అలాగే రేపు మైత్రేయి ముహూర్తంలో చేసిన ఎలా అయితే మీరు ఈ డబ్బులు ఒక యాభై రూపాయలు వంద రూపాయలు మీరు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసినా సరే, లేదంటే కనుక ఆ పర్సుల్లో మీరు అమౌంట్ తీసి పెట్టినా సరే, అలా చేసిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని కూడా చేయండి. రేపు సాయంత్రం లోపు చక్కగా మీ ఇంట్లో ఒక తెల్ల ఆవాలు లేవనుకోండి, కొట్టుకు వెళ్ళి తెచ్చుకోండి. ఒక పది రూపాయలు పెట్టో ఒక ఇరవై రూపాయలు పెట్టో తెల్ల ఆవాలని ఇవ్వమంటే ఇస్తారనమాట. అవి నిజంగా అండి తెల్ల ఆవాలు అని అంటే నల్లటి ఆవాలు మనం వంటకు ఉపయోగిస్తూ ఉంటాం, అవి కాదు. తెల్ల ఆవాలకి చాలా శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే నరదిష్టిని మనం ఇంట్లో పోగ ఇంట్లో నుంచి పోగొట్టడానికి సాంబ్రాణి వేసేటప్పుడు ఈ తెల్ల ఆవాలను కూడా కొంచెం సాంబ్రాణిలో వేసి పొగలో వేసి చేస్తే కనుక నరదిష్టి ఇట్టే తొలగిపోతుంది. వాటితో పాటు ఇలా గనక మనం చేస్తే నిజంగా మనీ కూడా చాలా బాగా అట్రాక్ట్ అవుతుందండి మనకి. ఇలా గనక మీరు చేస్తే కనుక అప్పులతో పాటు అప్పులు తీరడం మటుకే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుందండి, పది రెట్లు పెరుగుతుందన్నమాట మన ఆదాయం అనేది. అందువల్ల మీరు కొంచెం ఒక చిన్న గిన్నెలో ఇలాగా తెల్ల ఆవాలను తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు ఐదు రూపాయల కాయిన్ని మీరు పెట్టండి. నిజంగా ఐదు అనేది మనకి గురు భగవానికి సంబంధించిన ఐదు అనే సంఖ్య, లేదంటే కనుక లక్ష్మీ కుబేరుడికి నిజంగా ఐదు రూపాయల కాయిన్తో చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. పంచభూతాల సాక్షిగా ఐదు రూపాయల కాయిన్ చేస్తూ ఉంటాం. ఇంకా పంచమి తిథికి చెప్పనే అవసరం లేదు. వారాహి అమ్మవారిని తలుచుకుని ఐదు రూపాయల కాయలతో చేసే పరిహారాలకి మంచి శక్తి ఉంటుందండి. అది కూడా ఈ తెల్ల ఆవాలతో మనం ఇలా చేస్తే కనుక మనం ఏదైతే మైత్రేయి ముహూర్తంలో అప్పులు తీరిపోవడానికి కొంత అమౌంట్ తీర్చి పెడుతున్నామో, ఇప్పుడు ఈ నెలలో మీరు ఒక యాభై రూపాయలు వంద రూపాయలు తీసి పెట్టారనుకోండి అప్పులు తీర్చడానికి, అదే మీరు వచ్చే నెలలో ఇలా చేశారనుకోండి, నిజంగా చాలా వరకు సగానికి సగం అమౌంట్ మనం తొందరగా తీరిపోవడానికి మంచి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది వేసేసి మీరు వంటగదిలో ఏదైనా సరే కుడి చేతి వైపు అంటే తూర్పు దిక్కుగా చూస్తున్నట్టుగా వంటగదిలో స్టవ్ ఉంటుంది కదా, స్టవ్కు పక్కన కుడి చేతి వైపు అంటే రైట్ హ్యాండ్ సైడ్లో పెట్టుకోండి. ఇలాంటి ఒక చిన్న కప్పులో తెల్ల ఆవాలను వేసి ఒక ఐదు రూపాయల కాయిన్ని దాని మీద పెట్టేసి అలా ఒక మూల అలాగ ఓపెన్లోనే ఉంచేసేయచ్చు. లేదంటే కనుక ఒక బాక్స్లో వేసైనా సరే మీరు పెట్టచ్చు. ఓపెన్లో ఉంచితే చాలా మంచిది. ఇంకెవరైనా తీసేస్తారని అనుకున్నారనుకోండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలు లాంటివి తీసుకొని, అంటే పైకి కొంచెం పలచగా తెల్లటి డబ్బాలు ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా ఉంటే కనుక తీసుకొని అందులో ఐదు రూపాయల కాయిన్ వేసి పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా మహా అద్భుతం అనేది కనిపిస్తుంది మీకు. మనీ అనేది తొందరగా అట్రాక్ట్ అవుతుంది, అప్పులు కూడా తీరిపోతాయి. ఇంకా అది అలాగే ఉంచేసేయచ్చు. మళ్ళీ వచ్చే మైత్రి ముహూర్తం రోజున మళ్ళీ వచ్చే నెలలో అప్పుడు ఈ ఆవాలని మీరు మార్చుకోవచ్చు అనమాట. ఇంకా మిగతా మార్చుకునేటప్పుడు ఈ ఆవాలని మీరు ఏదైనా సరే చెట్లలో అయినా సరే మీరు పడేసేయచ్చు. ఇంకా ఇలాగా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.